ఎడిక్షన్స్ ఈ మధ్య యూత్ చూసుకుంటే ఈ ఆల్కహాల్‌కి గానీ, డ్రగ్స్‌కి, అమ్మాయిలకి ఇలా చేయాల్సింది వయసులో చదువుకోవాల్సిన వయసులో వీటికి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు బయటపడాలంటే ఏం చేయాలి?
అమ్మాయి ఎలా ఉంది, డైలీ ప్రవర్తన ఎలా ఉంది, అబ్బాయి ఎలా ఉన్నాడు, స్కూల్కి వెళ్తున్నాడా, కాలేజీకి పోతున్నాడా, వస్తున్నాడా, టైం ప్రకారం ఇంటికి వస్తున్నాడా, దీనంతా ఇంట్లో ఉన్న వాళ్ళన్నా చూసుకోవాలి. ఇద్దరు ఎంప్లాయర్లు ఉంటారు, వాళ్ళు కూడా గుర్తించాలి, అప్పుడప్పుడు చూడాలి. అంటే వాళ్ళు వదిలేయడం వల్ల వీళ్ళు ఫ్రీనెస్ అనేది ఏర్పడుతుంది.
ఓకే.
వాళ్ళు డైలీ కానీ ఏమి లేట్ అయింది, కాలేజీ వదిలింది ఎన్ని గంటలకి, 5 గంటలకు కదా, 4 గంటలకు వదిలినారు కదా, నువ్వు 5:30 4:30కు ఉండాలి కదా, హాఫ్ అన్ అవర్ కదా, ఎందుకు 5:30 దాకా ఉన్నావు, ఏం ఎక్కడికి పోయినావు చెప్పు.
హ్మ్.
నిలదీయాలి పిల్లకాయల్ని. చిన్న వయసులో మొక్కై వంగనది వంగుతుందా?
మానై వంగుతుందా?
వంగదు కదా. చిన్న వయసులో నువ్వు వంచలేదు, మళ్ళీ పెద్ద అయిన తర్వాత నీ మాట వినరు, చెడిపోతారు.
హ్మ్. హ్మ్.
చెడిపోవడానికి కారణం ఆ తల్లిదండ్రులే. పిల్లకాయల మీద పాట చెప్తే నేను ఒప్పుకోను. పిల్లకాయలు కాదు కారణం, తల్లిదండ్రులే కారణం.
ఓకే.
ఎందుకంటే మీరు అడిగిన వచ్చిన ఎగ్జాంపుల్గా నా ఫ్రెండ్ జీవితంలో జరుగుతుంది.
హ్మ్. ఓకే.
మంచి కుటుంబం, ఎంప్లాయర్ అతను బ్రహ్మాండంగా చదివిస్తున్నాడు పిల్లకాయలని, అన్ని విధాలు ఉన్నాడు. వాళ్ళ కొడుకు మందుకి బానిసడు అయిపోయినాడు.
హ్మ్.
అంటే వీడు ఉద్యోగం టీచర్ చేసుకుంటున్నాడు, వాడు అడిగిన డబ్బు కాలేజీ పోతున్నాడు అని ఇస్తున్నాడు. వీడు పోయి పిల్లకాయలతో కూడా చేరిపోయి స్మోకింగ్ చేయడం, డ్రింక్స్ అలవాట్లో పడిపోయినాడు. వీడు చూసుకోవాలా, ఆడు ఫెయిల్ అయిపోయినాడు. ఫైనల్ ఇయర్లో ఫెయిల్ అయ్యే కలిగి ఏమైందంటే వాడు ఏం చెప్పలా, వీడి అలవాటును వాడు గుర్తించలే, ఇంట్లో వాళ్ళు గుర్తించలే, పోయింది.
హ్మ్.
తర్వాత ఏంది ఏమనేసి వీడు ఎందుకు ఫెయిల్ అయిపోయినాడు, ఇంటికన్నా చదువుతూనే ఉన్నాడు కదా పోయినాడు అని అవతల పోయి విచారించినాడు.
ఓకే.
విచారిస్తే స్కూల్లో కాలేజీలోకి వెళ్తే నీ కొడుకు ఎప్పుడు కాలేజీకి వచ్చేదే తక్కువ, అటు కాదని వస్తే మందు వేసుకొని వస్తాడు, వాడిని మేము బయట జరుగుతున్నామని అప్పుడు రిజల్ట్ బయటపడింది.
హ్మ్. ఓకే.
అప్పుడు ఫీల్ అయ్యి ఏమైనా వస్తుందా? రాదు కదా. అది ముందుగానే ఆలోచించుంటే వాడు బయటపడి ఉంటాడు.
హ్మ్.
తర్వాత వాడిని మార్చడానికి ఎన్నెన్నో ప్రవర్తనలు చేసి వాడు మారక వాడికి పిల్లల్ని ఎవరు అడిగినా ఇవ్వలేదు.
హ్మ్.
వయసు కూడా దాటిపోయింది, 30 పెట్టేసింది కొడుక్కే, 30 పెట్టేస్తున్నది, ఇంకెవరు ఇస్తారు, దాటిపోతున్నది. కాబట్టి ఇప్పుడు ఆలోచించడం ముందుగానే ఆలోచించుంటే బయటపడి ఉండొచ్చు కదా.
బావుంది. హ్మ్.
కాబట్టి ఒకవేళ అలా ఆలోచించండి, అలా చేయండి, పిల్లకాయలు చెడిపోరు. ఒకవేళ బయటపడిన వాళ్ళు ఉంటే, ఆ విధంగా చెడిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారని మారాలి అని వాళ్ళన్నా అనుకోవాలి, లేక పేరెంట్స్ అయినా మార్చాలి అని అనుకోవాలి.
హ్మ్. ఓకే.
మార్చాలనుకున్నప్పుడు ప్రతిరోజు వాడిని పక్కన కూర్చొని పెట్టుకుని వాడికి ఒక ధైర్యాన్ని నింపాలి. మనం ఏం నింపాలి? ఇప్పుడు జరిగిన దాన్ని పట్టుకొని పీకలాడకూడదు మనం.
రైట్.
వాడు తప్పు చేసేసినాడు, అయిపోయింది, దాన్ని ఇటు చెడిపోయినావే, ఇక్కడ చచ్చిపోయినావే, ఇక్కడ పడినావు, ఎంతసేపు దాన్ని పీకలాడుతుంటే ఏమి రాదు.
ఓకే. హ్మ్.
దాన్ని పక్కన పెట్టి, లేదు నాయనా నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీ వల్ల చదువుకోగలుగుతావు, మంచి జాబో లేక బిజినెస్ చేస్తేనే నువ్వు డబ్బు సంపాదిస్తేనే రేపు నీ లైఫ్ నేనున్నంతకాలం నేను చూసుకుంటాను, తర్వాత నీ పరిస్థితి ఏంది నేను పోయిన తర్వాత అని వాడికి ధైర్యాన్ని ఇవ్వాలి, నింపాలి మనం.
ఓకే.
ఆ పిల్లలకి ధైర్యాన్ని నింపి ప్రతిరోజు నువ్వు ట్రైనింగ్ ఇవ్వడం వల్ల, ఆ ధైర్యం చెప్పడం వల్ల ఒక్కరోజు కాకపోయినా ఒకరోజు ఆలోచిస్తాడు వాడు. ఆలోచించిన వాడు డాడీ ఎందుకు చెప్తున్నాడు, లేక మమ్మీ ఎందుకు చెప్తున్నది, ఎందుకు మనకు ఎందుకు చెప్తున్నారు, మనం ఎందుకు ఇలా ఉన్నాం అనేది ఆలోచనలు పడుతుంది.
హ్మ్.
ఆ మైండ్కి డైలీ నువ్వు చెప్పడం వల్ల ఆ ఇన్నర్ మైండ్లో ఎక్కడో కూర్చుంటుంది అది.
ఓకే.
ఆ థాట్స్ పోయి ఎక్కడో కూర్చొని వాటిని గుర్తు చేస్తుంది. అవును కదా నేను మారాలి కదా అని చెప్పడు వాడు కొద్ది కొద్దిగా మారడానికి ట్రై చేస్తాడు. అటువంటి వాళ్ళకి ఏదో ఒకటి అంటే డైవర్ట్ చేయడానికి, పిల్లలు చదువు మీద ఇంకా ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు, చదువుతుండి లేక ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు వాళ్ళని ఏదో ఒక సైడ్కి మార్చాలి.
హ్మ్.
ఒక చిన్న బిజినెస్ పెట్టించడమో, లేక టెక్నిక్ పరంగా ఏదైనా నేర్పించడమో, లేక ఏదైనా ఒక మెకానిజం నేర్పించడమో, ఇలా తీసుకెళ్ళాలి మనం. కొన్నాళ్ళు అట్లా టూర్కి తీసుకెళ్ళాలి వాళ్ళని, ఎంజాయ్ మనమే తీసుకెళ్ళాలి వాళ్ళని.
ఓకే. హ్మ్.
తీసుకెళ్ళి వాళ్ళని కొంచెం హ్యాపీగా చూపించి వాడికి అక్కడ ఉత్సాహాన్ని పెంచాలి. ఇదంతా చూడు, ఈరోజు ఈయన నేను అనిపిస్తున్నాను, నేను సంపాదిస్తున్నాను కాబట్టి నాయన ఈరోజు మనం హ్యాపీగా ఉన్నాము.
హ్మ్.
అదే నీ జీవితాన్ని పాడు చేసుకుంటే ఏమొస్తుంది నాయన, నువ్వు మారిపో, ఏం కాదు, నువ్వు ఏం కాదు, దేని మీద ఇంట్రెస్ట్ చెప్పు, నేను చేసిస్తాను. వాళ్ళని తిట్టకూడదండి.
ఓకే.
తిట్టి కొట్టడం వల్ల ఏమీ రాదు, ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు, ఇంకా బలంగా కూరుకుపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ ఉత్సాహాన్ని ఇచ్చి మనం కానీ ఇలా చేసినామంటే వాడి జీవితాన్ని మార్చడానికి వాడి మైండ్ కొంచెం తోడ్పడుతుంది, ఆటోమేటిక్ చేంజింగ్ వస్తుంది.
ఓకే.
అప్పుడు చేంజింగ్ వచ్చినప్పుడు వాడికి ఏదో ఒక చిన్న బిజినెస్ పెట్టడమో, లేక అదే చెప్పినాను కదా ఒక మెకానిజం నేర్పించడము, ఏదో ఒకటి టెక్నిక్ పరంగా నేర్పించడమో నేర్పించేసి వాడి మైండ్ని డైవర్ట్ చేసేయాలి.
హ్మ్.
ప్రతిరోజు వాడిని గుర్తించాలి మొట్టల నుంచి, ఆటోమేటిక్ మారిపోతారండి, ఎవరైనా మారిపోతారు.
ఓకే.
కానీ దాన్ని పదే పదే చెడిపోయినావు చెడిపోయినావు నాయాల, దద్దమ్మ నాయాల, దద్దమ్మ నాయాల, తాగుడుకు అలవాటు అయిపోయినావు, తాగుడుకు అలవాటు అయిపోయినావు అని పదే పదే నువ్వు పాడినావు అనుకో, నీ మాటే మంత్రం.
హ్మ్. హ్మ్.
ఇంకా తయారవుతాడు వాడు, ఇంకా దద్దమ్మ అవుతాడు, ఇంకా తాగుతాడు వాడు.
ఓకే.
నువ్వు తిడతానే ఉన్నావు, ఇంకా తిట్టి ఇంతకు పైన ఏం చేయబోతావు పోరా అనేసి వాడు తాగుతానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అదే దాన్ని వదిలేసి ఇలా మార్చి పెట్టడానికి ఇలా చెప్పినావు అనుకో, ఆటోమేటిక్గా వాడు లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
ఎందుకు ఇప్పుడు నా ఫ్రెండ్ ఇలా బాధపడుతున్నాడు, నేను చెప్పిన తర్వాత వాడికి ఒక షాప్ పెట్టించినాడు. ఇప్పుడు నా ఫ్రెండ్ షాప్ పెట్టించిన తర్వాత ఒక ఫెయిల్ దాన్ని వదిలే చదువు పోతుంది, ఇంకా పెట్టించారని పెట్టుకొని చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హ్యాపీగా వాడికి పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు, ఇంకా సెట్ అవుతుంది.
ఓకే.
ఎందుకు సెట్ అవుతుంది అంటే వాడు అలవాటు నుంచి బయటపడ్డాడు, బిజినెస్ మీద పడ్డాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న బిజినెస్, దాంట్లో డబ్బు అనేది తెలిసింది, డబ్బు వస్తే ఏం చేయాలనేది వాడికి అర్థమైపోతున్నది. ఇది ఉంటే మధ్యస్తుంది అని ఒక బైక్ కొని మా నాన్న కొనిచ్చినాడు, వాడికి హ్యాపీగా తిరుక్కుంటున్నాడు, చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు బైక్ వచ్చింది, వాడికి ఒక బిజినెస్ ఉంది, హ్యాపీ చేస్తాడు. వాడు డైవర్ట్ అయిపోయినాడు, ఆటోమేటిక్ డైవర్ట్ అయినాడు. ఎందుకు చెప్పినానంటే వాడు నా మాటలు పెద్దగా పట్టించుకోడు చదువుకునేటప్పుడు, ఇప్పుడు పట్టించుకుంటున్నాడు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు పట్టించుకోవాలి, ఇప్పుడు నేను ఎంత అనేది తెలుసుకున్నాడు కాబట్టి పట్టించుకుని పిల్లలు కొడుకు జీవితాన్ని మార్చుకున్నాడు. ఎవరైనా పిల్లల్ని తిట్టకండి, తిట్టి పదే పదే వాళ్ళని కొట్టకండి, వాళ్ళని పదే పదే దేనికి అలవాటు అయిపోయినట్టు దాన్ని చెప్పకండి.
ఓకే. హ్మ్. హ్మ్.
చెప్పడం వల్ల ఇంకా అలవాటు బలంగా కూరుకుపోతుంది. దాన్ని వదలండి, ఉత్సాహాన్ని నింపండి, వేరే ఉత్సాహం వేరే దాని మీద డైవర్ట్ చేయండి. డైవర్ట్ చేసి వాడికి పెట్టి వాడికి తగ్గది ఏదో ఒకటి మార్చి ఇచ్చినారంటే వాడి జీవితాన్ని వాడు మార్చుకునేస్తాడు, బయటపడవచ్చు, ఈజీగా పడవచ్చు.
ఓకే.
ఏం కష్టం అంటే కష్టమండి, సులభం అంటే సులభం.
హ్మ్.
అందుకే నా మాటే మంత్రం అన్నట్టు నీ మాట మంత్రం.
హుహు. హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు చాలామంది పిల్లల్ని కూడా తిడుతుంటారు, దద్దమ్మ నా కొడుకు చదివే రాలేదు వీడికే, మూడ నా కొడుకు చదివే రాలేదు, వీడు వేస్ట్ వీడు చదివే రాదు అంటూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
ఈ మాటే మంత్రం, వాడు వేస్ట్ అయిపోతాడు.
ఓకే.
వాడు భలే చదువుతాడు రా, ఆ పిల్లకాయలు భలే చదువుతారు అంటే వాళ్ళు బాగా చదువుతారు. నీ మాటే మంత్రం. అలా కాదు, ఇలా చెప్పాలి, వాడికన్నా నా కొడుకు మారుతాడు, మంచోడు, గొప్పోడు, నాకు అనుకూలంగా తెలివైనవాడు, వాడు మారినాడు అని ఇలా పదే పదే చెప్పడం వల్ల మారిపోతాడు.
Okay.
ఓకేనా?
Okay sir.
Okay. ఈరోజు అఫర్మేషన్, నేను చాలా సులభంగా నా పిల్లల్ని చాలా మంచి పద్ధతిలో మార్చుకొని మంచి జీవితాన్ని అనుభవిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you.